పాల్వంచ పట్టణ కమిటీ రజక సంఘానికి నా నమస్కారాలు. ఈరోజు ఈ అత్యవసర సమావేశం మన పాల్వంచ పట్టణ కమిటీ సభ్యులైన హర్నాథ్ బాబు గారి ఇంట్లో ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సమావేశానికి మన పాల్వంచ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నది ఈరోజు ఇక్కడ. ఈ సమావేశానికి మన ముఖ్య అతిథి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు ముదిగొండ రాంబాబు గారిని ఆహ్వానించడం జరిగినది. ఈరోజు మనం చర్చించుకునే అంశాలు ఏంటంటే, ఒకటి తంగెళ్ళపల్లి శ్రావణి జాబ్ విషయం గురించి, అలాగే మన గాదిలక్ష్మి గారిది ఇల్లందు పోయిన ఆ కేసు గురించి మనకి ఇంకేం డీటెయిల్స్ ఏమి రాలేదు, దాని గురించి పూర్తి సమాచారం కావాలి మనకి. అలాగే మన రెడ్డిసర్పి యాదగిరి, తర్వాత హర్నాథ్ బాబు గారి ల్యాండ్ విషయం కూడా మన ముఖ్య అతిథి రాంబాబు గారు దీని గురించి మనకి క్లుప్తంగా వివరిస్తారని తెలియజేస్తున్నాను. ఈ ముదిగొండ రాంబాబు గారిని కంటిన్యూ చేయాలని కోరుతున్నాను.
ముందుగా పాల్వంచ పట్టణ కమిటీ దిగ్విజయంగా ప్రతి నెల సమావేశాలు వారానికి ఒక ఇంటి దగ్గర ఏర్పాటు చేసి ఈ పాల్వంచ పట్టణంలో ఉన్న సమస్యల మీద ఉతికి ఆరేయాలి మన భాషలో. అంటే మనకు ఏం జరిగినా ఖచ్చితంగా వాటి మీద ఫైట్ చేయాలి అనే ఒక విధానంలో మీరు పనిచేసే దాంట్లో ముందుగా ఈ కమిటీకి నమస్కారాలు తెలియజేయాలి. వాస్తవానికి ఇంత విస్తృత కార్యక్రమాలు ఏర్పాటు చేసే సంఘంగా ఏదైనా ఉందంటే అది పాల్వంచ పట్టణ కమిటీకే చెందింది. ఈ పాల్వంచ పట్టణ కమిటీగా మనకు హాజరైన సభ్యులు ముందుగా కార్యదర్శి యాదగిరి గారు, అదేవిధంగా అధ్యక్షులు నంద్యాల వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా పాల్వంచ పట్టణ మహిళా అధ్యక్షురాలు రామతులసి, అదేవిధంగా శ్రావణి, గాదిలక్ష్మి గారు, బావగారు రాజు, అదేవిధంగా మన ట్రెజరర్ నాగేశ్వరరావు, మరియు కమిటీ సభ్యుడు రమేష్, మన సీనియర్ నాయకులు జిల్లా కమిటీ సభ్యులు భిక్షం గారు, అదేవిధంగా మరి ఒక కమిటీ సభ్యులు ఉల్లంగల్ రాము, వెంకన్న, దుంసప వెంకన్న గారు, అదేవిధంగా
వెంకన్న, దుంచర్ వెంకన్న, నాగేశ్వరరావు, శంకర్,
కొక్కెరపల్లి శంకర్, జగన్నాథపురం ప్రాంతం. అదేవిధంగా నాగేశ్వరరావు గారు కూడా జగన్నాథపురం ప్రాంతం నుంచి వచ్చారు. జగన్నాథపురం అంటే పెద్దమ్మగుడి దగ్గర జగన్నాథపురం అంటే మన కమిటీ ఈ మండలంలో ఈ పాల్వంచ పట్టణ కమిటీ పాల్వంచ మండలంలో ఉన్న అందరినీ కలుపుకుపోయే పరిస్థితి, అందరినీ ఏకం చేసే పరిస్థితి ఉందనేది అర్థం చేసుకోవాలి. అదేవిధంగా సమస్యలు కూడా ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్న వాటి మీద ఏ సమస్య వచ్చినా మేమున్నాం, బహిరంగ సభ లాంటిది మీరు పెట్టండి, పూర్తిగా మేము బ్యాక్గ్రౌండ్ చేస్తామని చెప్పడం కూడా ఒక ఆనంద పడవలసిన అంశం. అదేవిధంగా రేపు రానున్న కాలంలో ఈ ప్రాంతం మొత్తం జిల్లా మొత్తం కార్యక్రమాలను ఓన్ చేసుకొని పనిచేయటం అనేది ఒక నాకు కూడా ఒక ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే జిల్లా మొత్తం మీద ఈ సమస్యలు అన్ని సమావేశాలకు నేను హాజరవుతుంటాను. ఈ పాల్వంచ కమిటీ వచ్చేసి మీకు మేమున్నాం, ఈ జిల్లాని మీరు పరిపాలించండి, మన సమస్యలకి మేము అడ్డుకట్టలాగా పనిచేసి మీ అందరి సమస్యలు తీర్చేదానికి మేము ఎదురుంటామని చెప్పేసి చెప్పడం అనేది చాలా సంతోషమైన విషయం. పాల్వంచ పట్టణ కమిటీ సమావేశం అంటేనే నేను ఎంత దూరాన్ని ఉన్నా హుషారుగా రావడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లాలో ఉన్న ఈ కార్యక్రమాలు కూడా ఇంత విస్తృతంగా జరగాలనేది మళ్ళీ చేస్తూ ఈరోజు వారు 3 సమస్యలు పెట్టారు. ఒకటి, గతంలో మనం లక్ష్మక్క మనం ఒక 2 రోజులు పోలీస్ స్టేషన్ ముందు టెంట్ వేసి ఆందోళన కార్యక్రమం చేశాం. అది లేట్ అయ్యి షార్ట్ షీట్ విషయంలో లేట్ అయింది. దానికి ముందే అక్క ఇల్లంద కోర్టులో దాని విషయం మీద మాట్లాడటానికి వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత కోర్టులో సబ్మిట్ చేయడంలో కూడా పోలీసు వారు నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. మరి దీన్ని ఏం చేయాలనే అంశం మీద ఒక డిస్కషను. అదేవిధంగా శ్రావణి గతంలో కొత్తగూడెంలో ఉన్న మెడికల్ కాలేజీ నందు తన ఉద్యోగం చేస్తూ చేస్తూ మానేయటం వల్ల ఆ ఉద్యోగం సంబంధించిన కొంత అమౌంట్ ఏర్పాటు చేసి కట్టి ఆ డ్యూటీని వారు సద్వినియోగంగా జీతాలు ఇవ్వకపోవడం, ఆమెను ఉద్యోగం నుంచి తొలగించడం అనే అంశం కూడా మనం గతం నుంచి టేకప్ చేయడం జరిగింది. దాని మీద కూడా ఒక చర్చ అన్నారు. అదేవిధంగా హర్నాథ్ బాబు యాదగిరి వాళ్ళది సీతారాం ప్రాజెక్ట్ కొంత భూమి విషయం మీద అది కూడా చిన్న చర్చ ఉందని చెప్పేసి మాట్లాడారు. ఇవన్నిటి మీద నేను ఒక్కొక్క విషయం మీద చర్చించి మాట్లాడతాను. ముందుగా ఒక్కొక్కరు పరిచయం అయ్యి తర్వాత వీటి మీద ఎజెండా చేసి మాట్లాడతానని తెలియపరుస్తున్నాను. అధ్యక్షుల వారు కొనసాగిస్తారు. ఒక్కొక్కరికి ఇచ్చే ఒక్కొక్కరికి ఇచ్చే మాట్లాడు చెప్పు, ఒక్కొక్కరు పరిచయం కాడని చెప్పు.
నా పేరు నంద్యాల వెంకటేశ్వర్లు, పాల్వంచ పట్టణ కమిటీ అధ్యక్షులు. అలాగే మీరు కూడా అందరూ పరిచయం కావాలని కోరుతున్నాను.
కూర్చో కూర్చో కూర్చొని చెప్పండి, సరిపోదు. బయట
నా పేరు భిక్షం, పాల్వంచ పట్టణ కమిటీ సభ్యుని, జిల్లా కమిటీ మెంబర్ని.
కొద్దిగా ముందుకు
నా పేరు రమేష్, పాల్వంచ పట్టణ కమిటీ సభ్యుని. నా పేరు నాగేశ్వరరావు, జిల్లా ప్రెసిడెంట్, డిస్ట్రిక్ట్.
పైన
పాలక పట్టణ కమిటీ సభ్యుడు.
మునుపాటి నాగేశ్వరరావు, పాల్వంచ పట్టణ కమిటీ సభ్యులు.
నా పేరు దుంచర్ప హరినాథ్ బాబు, పాల్వంచ పట్టణ కమిటీ సభ్యుని.
నా పేరు బి వెంకటేశ్వర్లు, పాల్వంచ పట్టణ కమిటీ మెంబర్ని, సభ్యుని.
పేరు గాదిరాజు, పాల్వంచ.
అందరికి నమస్కారం. నా పేరు గాదలక్ష్మి, పాల్వంచ కమిటీ సభ్యురాలు నేను.
ముందుగా అందరికీ నమస్కారం. సంఘం నుంచి వచ్చిన వాళ్ళందరికీ నా పేరు తంగెళ్ళపల్లి శ్రావణి, మాది పాల్వంచ పట్టణ కమిటీ సభ్యురాలు.
నా పేరు కొక్కిరాణి శంకర్ అండి. నేను జగన్నాథపురం రజక సంఘ కమిటీ సభ్యుని.
నా పేరు పావురాల రామతులసి, పాల్వంచ పట్టణ మహిళా అధ్యక్షురాలు.
ముందుగా స్టేజీని అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. మరి నా పేరు ఉల్లెంగుల రాము, పాల్వంచ పట్టణ కమిటీ సభ్యులు.
అందరూ పరిచయమైనందుకు సంతోషం. ఈ అంశాలన్నీ ఒక్కొక్కటిగా మాట్లాడాలని మీరు నిర్ణయించారు కాబట్టి దీన్ని ఒక ఉద్యమ కార్యాచరణ చేయడం కోసం మీరు సమయం కేటాయించి ఈరోజు ఈ సమయానికి హాజరైనందుకు ముందు ధన్యవాదాలు. అదేవిధంగా పోరాటాల విషయంలో మీరు ముందుండి మేమున్నాం, మా సమస్యలు పరిష్కరించుకోవడానికి మా వెనక మీరుంటే చాలు అనే అంశాన్ని కూడా చెప్పడం చాలా హర్షించదగ్గ విషయం. ఆ లక్ష్మి గారి ఆమె మీద మనం చేసిన పోరాటం అది మామూలు పోరాటం కాదు. కానీ ఎంత పబ్లిసిటీగా జరిగిందో కానీ కొంత ఇప్పుడు ఆలస్యమైన పరిస్థితి కనిపిస్తుంది. ఎటు తిరిగి ఆ బాధ్యుడిని మనం ఆ స్టేషన్ నుంచి నాన్ బెయిలబుల్ లేకుండా కస్టడీలో తీసుకోవాలనే ఒత్తిడి తీసుకురావాలని చేసి చాలా ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే కొన్ని ఒత్తిళ్ళు తీసుకురావడానికి కోసం ఈరోజు స్పెషల్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైనా మనం ఏదైనా సమస్య అనుకున్నప్పుడు అనుకున్నంత స్పీడ్గా కాకపోవచ్చు, కానీ కొన్ని పోరాటాలు మన అనుభవానికి ఉపయోగపడతాయి అనేది మనకు ఒక అంచనా ఉండాలి. మీరు ఇది అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. పోరాటాలు జరిగినవన్నీ విజయానికి వస్తాయని కాకపోయినా ఆ అనుభవం అనేది మనకు ఒక అంచనాకు వస్తుంది. దాన్ని బట్టి రేపు ఇంకొకటి కూడా గెలుపుకి మనం ఒక పునాదిలాగా ఉంటుంది. అది జరగగానే మనకి ఫేవర్గా జరిగింది అనుకోవటం ఒక్కొక్కసారి అట్లా జరిగినా అన్ని వేళలా జరగకపోవచ్చు. ఎందుకంటే నిజమే గెలుస్తుంది అనేది, సత్యమే గెలుస్తుంది అనేది అందరికీ తెలిసిన విషయం. అన్యాయం చేసిన వాడు రేపైనా ఎల్లుండైనా శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి. కానీ దాన్ని ఏ రూపంలో అనుభవించేదాకా తీసుకెళ్లాలనేది సంఘంగా మనం కూడా ఒక పట్టుబట్టి చేయాలి. ఎందుకంటే వాళ్ళ సొసైటీలో ప్రతి సమస్య వెనుక ఒక రాజకీయ పార్టీ నాయకులు ఉంటున్నారు. వాళ్ళు ఈ రూలింగ్ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా ఇంకా అదనపు గ్రామంలో కొంత ఆర్థిక వనరులు, కొంత బలవంతులు, అగ్రకుల పెత్తందారులు, ఇట్లాంటి వాళ్ళ చేతుల్లో కొన్ని చిన్నపాటి రాజకీయ నాయకులు కూడా వాళ్ళకు అమ్ముడుపోయి ఉంటాం. మన సమస్యను అడ్రస్ చేసే సమయంలో వాళ్ళు దాన్ని బేఖాతరుగా చేయకుండా అటువైపు లొంగిపోయే పరిస్థితి వస్తుంది. అటువంటప్పుడు మనం పోరాటం చేయడానికి ఉన్న సభ్యులు మన సత్తా సరిపోకపోవచ్చు ఇవాళ, కానీ రేపు జిల్లా వ్యాప్తంగా ఒక బలంగా మనం నిర్మాణంలోకి వెళ్తే ఖచ్చితంగా దాన్ని గెలవగలుగుతాం. క్లాప్స్ కొట్టుకుంటాం. ఎందుకంటే మనం అందరం కలిసి ఒక వందల మందిని అనుకోని ఒక ఉద్యమ రూపంలో దాన్ని తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా గెలుస్తాం. అది కొంత టైం తీసుకుంటుంది. అంటే అది ఏ రేంజ్లో ఉండాలంటే బాధ కూడా నెట్టకు రావాలి, మనిషికి బాధ కూడా నెట్టకు రావాలి. ఒక్కొక్కసారి మనం చేసాం కదా అని పట్టించుకోకపోవటం, కొంత అజాగ్రత్త చేయటం అనేది ఉంటుంది. మనం ఇవాళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి నిద్రపోకుండా ఆలోచిస్తే, ఇవాళ అరుణాది ఇంట్లో జరిగిన సమావేశంలో ఒక 3 సమస్యల మీద చర్చించినప్పుడు మన మైండ్లో అది రీల్లా తిరుగుతుండాలి. రైట్, అక్కడ మనం ఒక మాట అనుకున్నామే, అది ఎట్లా చేస్తే అమలు అవుద్ది అనేది నాతో పాటు మీకు కూడా ఆలోచన రేకెత్తితే సడన్గా ఏదో ఒకటి చేద్దాం అనేది మనం ఒక ఐడియాలజీగా మాట్లాడుకోవడం జరిగింది. దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇందులో భాగంగానే అక్క వాళ్ళది మన ఇల్లు వెళ్ళినప్పుడు మరి మనం జడ్జి గారి దగ్గర వాంగ్మూలం ఇవ్వడం జరిగింది, వాళ్ళు రికార్డు రాసుకోవడం జరిగింది. ఆ విధంగా పోలీస్ స్టేషన్కి మనం అది మళ్ళీ పంపించి షార్ట్ షీట్ వేసి కోర్టుకు పంపిస్తున్నారు. అది లేట్ అవుతుంది అనేది ఒక రీజన్. మరి లేట్ అయిన అంశాన్ని మనం ఏదో ఒక విధమైన ప్రొసీడింగ్స్ చేస్తే ఆ కుటుంబానికి కొంత మనం రిలీఫ్ ఇచ్చిన వాళ్ళం ఉంటాం. కాబట్టి దాని మీద ఫస్ట్గా ఆ సంస్థ కేటీపీఎస్ సంస్థకి సీఎం ఎవరు, I mean ఆయన పేరేంటి,
C C C.
CE గారు ఉంటారు. ఆయనకు ఒక రిప్రజెంటేషను మనకు సంబంధించిన ధర్నాకు సంబంధించిన ఫొటోస్ ఇవన్నీ కలిపి ఇచ్చాం. కానీ ఆ వ్యవస్థ మరి అక్కడ ఉన్న అధికారి తప్పు అంటే మన విషయంలో తప్పు చేసిన ఒక ఉద్యోగిని రెగ్యులర్గా డ్యూటీకి రాణిస్తున్నారు అంటే ఆ సంస్థ మరి దాని యాజమాన్యం మరి ఇట్లాంటి క్రిమినల్ యాక్టివిటీస్ ఉన్న వాళ్ళని తీసుకురాకూడదు అని చెప్పేసి ఉంటుంది యాజ్ పర్ రూల్. మరి దాన్ని అమలు చేయటం, మరి అది అమలు చేయకపోతే మరి ఈయనే పై ఆఫీసర్ అంటే ఈయన కాదు, ఈయనకి పైన ఆఫీసర్ కూడా NMDS అని ఏదో ఉంటారు వాళ్ళ సంస్థ సంబంధించిన వాళ్ళు. వాళ్ళని మనం అంటే వీళ్ళ పైన హైర్ అఫీషియల్కి రేపు ఒక లెటరు మనం వాళ్ళకి సంబంధించిన ఆ రోజు జరిగిన సంఘటన ఫొటోసు, కొంత పేపర్ కటింగ్స్ ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి పంపించే కార్యక్రమం చేస్తాం. ఆ తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్ అని ఉంటుంది, వాళ్ళకు కూడా ఒక మహిళకి ఇంత జరిగినా కూడా పోలీసు ఛార్జ్ షీట్ వేయటం ఇట్లాంటి కొంత లేట్ అవుతుంది.
మనకు జరిగే దాంట్లో న్యాయం జరిగే దాంట్లో కొంత లేట్ అవుతుందనే విషయాన్ని చెప్పడం కోసం హైదరాబాద్కు మనం హ్యూమన్ రైట్స్ కమిషన్కి పంపించాలని ఒక ఆలోచన. ఒకటోను ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మా హైదరాబాద్ వాళ్ళకి ఒక పర్మిషన్ దాని మీద కంప్లైంట్ ఇవ్వాలనేది కూడా ఉంది. నెక్స్ట్ దీనికి సంబంధించిన అంశాన్ని షార్ట్ షీట్ ఎందుకు లేట్ అవుతుంది ఏంటనేది మళ్ళీ ఒక ప్రైవేట్ అడ్వకేట్ని పెట్టుకొని దీన్ని ఎట్లా మూవ్మెంట్ చేయాలనేది చూస్తున్నాం. అదేవిధంగా హోమ్ మినిస్టర్గా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సీఎం పేషికి కూడా ఒకటి మనం లెటర్ పంపాలనేది మళ్ళీ ఒక నిర్ణయం తీసుకున్నాం. దాని తర్వాత ఈ జడ్జీలు అన్నింటిలో మనకు లోక్ అదాలత్ ఎట్లా ఉంటుందో దీని మీద కూడా హైలీ ఆఫీసర్స్గా ఒక జడ్జి కోట ఒకటి హైదరాబాద్లో ఉంటుంది. వాళ్ళు ఇటువంటి సడన్గా కొన్ని అకస్మాత్తుగా జరిగిన వాటి మీద మనం ఆ అడ్వకేట్ డిపార్ట్మెంట్కి పంపిస్తే వాళ్ళు దీని మీద ఏమంటే రియాక్ట్ అయ్యి అన్ని శాఖలకి వాళ్ళు మళ్ళీ దీన్ని ఇంత జరిగినా కూడా మీరు ఎందుకు ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి అంటారు. మరి దాన్ని కూడా పంపించాలని అంటే ఒక మినిమం వాళ్ళ ఒక ఐదు రిప్రజెంటేషన్లు రేపు ఫాస్ట్గా మార్నింగ్ టైం నేను ట్రెజరీ నాగేశ్వరరావు రాజుబాబు ఒక 5 నిమిషాలు కూర్చుంటే ఆ టైప్ అవన్నీ చేయించేసి రేపు పోస్టింగ్స్ అందరికీ చేసి ఒక 1 or 2 days తర్వాత ఆ పోస్టింగ్లో పాటుగా ఎస్పీ గారికి కూడా అందులో అటాచ్మెంట్ చేసి ఒక కాపీ పంపించాలి. దీన్ని తరువుగా సంఘంగా మనం వెంటబడి చేస్తే ఆ కుటుంబానికి కొంత న్యాయం చేసిన వల్ల అవుతాం. ఇది రాజు వాళ్ళ విషయం మీద. నెక్స్ట్ శ్రావణిది, ఆమె మరి అతను మనం మాట్లాడినప్పుడు ఉద్యోగం ఇస్తా కొంత 2 నెలలు టైం ఇవ్వమన్నారు. మరి అక్క 2 నెలలు వేతనాలు కూడా రమ్మని అంటుంది కాబట్టి ఇవాళ మనం ఆయన కన్సల్టెంట్ని పంపించడం జరిగింది. తను లేడు, ఒక 2 రోజుల తర్వాత వస్తాడు. మన ట్రెజర్ నాగేశ్వరరావు లోకల్ కమిటీ ఒకసారి మళ్ళీ పర్సనల్గా ఆయన కలుస్తారు. కలిసి ఏమాత్రం కానంటే మనం ఇవ్వాలే దాని మీద ఇష్యూ మీద అంతా వెళ్ళిన తర్వాత అందరం కూర్చున్నాం ఒక వీడియో మళ్ళీ రివ్యూ చేసి తనకు మనం ఏ టైప్ ఆఫ్ పోరాటం చేయాలనేది ఆలోచన చేస్తాం. వాస్తవానికి అందరం అనుకుంటే ఓ గంట సేపు మెడికల్ కాలేజీ ముందు ఒక 2 రోజులు టెంట్ వేయగలిగితే కొత్తగూడెం దద్దరిల్లు మారుమోగిపోద్ది. ఈ జిల్లాలో పెద్ద హైలైట్ హాట్ టాపిక్ అయిపోద్ది. లక్షల కోట్ల రూపాయలు ఆ కుంభకోణం నుంచి బయటకు వచ్చి తిన్న వాళ్ళందరినీ ఒక షార్ట్ షీట్ వేసి ఒక స్టాఫ్ మొత్తం లేచిపోయే పరిస్థితి వస్తుంది. మరి అటువంటి దాన్ని కూడా మనం జాగ్రత్త చేసి తీసుకోవాలి కాబట్టి అది ఎట్లా చేయాలనేది ఆలోచన చేయాలి. మరి దాన్ని మనం ముందుకు తీసుకుపోయే పరిస్థితిలో మన అందరి సహకారం ఉండాలి. ఏం మాట్లాడితే ఏంటి అనేది అది మళ్ళీ అందరూ మాట్లాడిన తర్వాత ఒకసారి డిస్కషన్ చేసి మాట్లాడాలి.